అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది, చిన్నపిల్లలు వాళ్ళకి మందు సామాన్లు అవి ఇచ్చినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళు ఎక్కువగా టపాస్ అంటే చిన్న చిన్నవి వాళ్ళకి కాకరొత్తులు ఇలాంటివి ఇవ్వండి. కానీ అంటే మన పొల్యూషన్ కూడా మనము ఎక్కువ చేస్తున్నాము కాబట్టి చిన్న చిన్నవి పిల్లలకి సరదా పడేవి కాకరొత్తులు ఇలా తర్వాత చిన్నవి మాత్రమే ఉపయోగించండి. తర్వాత బాంబులు అలాంటివి పిల్లలకి ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీకు ఎటువంటి నెసిటీ ఉన్న మా వైద్య సిబ్బంది అంతా కూడాను అవైలబుల్గా ఉంటారు. సో మీ ముందు తల్లిదండ్రులకి రిక్వెస్ట్, పిల్లల్ని ఈ బాంబులకి దూరంగా ఉంచండి. చిన్న చిన్న వాటితోటి కాకరవత్తులు ఇలాంటి వాటితోటి, చిచ్చుబుట్లు ఇలాంటి వాటితోటి వాళ్ళ సరదాలను తీరుస్తూ చక్కటి దీపావళిని జరుపుకోండి. అందరికీ నేను దీపావళి శుభాకాంక్షలు.
Thank you.
Deepavali సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను Srinivasa Reddy, district fire officer, Guntur. So ఈ దీపావళి సందర్భంగా ప్రతి ఒక్కరం సెలబ్రేట్ చేసుకుంటుంటాము. సో ఫైర్ క్రాకర్స్ను కాల్స్తూ, సో ఇవన్నీ కూడా కాల్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం అనే దాని గురించి మీకు ముఖ్యంగా వివరించదలుచుకున్నాను. ఈ ఫైర్ క్రాకర్స్ అనేవి మనం ఎంత జాగ్రత్త లేనప్పుడు మనకు మంటలు అంటుకోవడం కానీ, ఇళ్ళల్లో ఫైర్లు కావడం కానీ, లేదంటే షాపుల్లో కాల్చేటప్పుడు అక్కడ ఫైర్లు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ఫైర్ క్రాకర్స్ని పేల్చేటప్పుడు కాటన్ క్లాత్స్ మాత్రమే ఉపయోగించాలి. సో అదేవిధంగా వీళ్ళు అపార్ట్మెంట్లలో, సెల్లార్లలో, బేస్మెంట్లలో కానీ అక్కడ కాల్చొద్దు, ఓపెన్ స్పేస్లో కాల్చాలి. మనం కాల్చినటువంటి ఫైర్ క్రాకర్స్ను ఇమ్మీడియట్గా ఏదైనా దూరంగా ఒక దగ్గర పడేయాలి. ఎక్కడంటే అక్కడ పడేసి ఇది చేయకూడదు. వాటి మీద నీళ్ళు చల్లాలి. తర్వాత పెద్దల సమక్షంలో కాలడం చాలా మంచిది. మనము అదేవిధంగా పెద్ద పెద్ద ఈ ఎలక్ట్రికల్ లైన్స్ కానీ అలాంటివి ఉన్న దాని కింద కూడా మనం వాటిని కాల్చకుండా ఉండాలి. సో ప్రతి ఇంట్లో ఎవరైనా సరే కాల్చేటప్పుడు.
డివిజన్లోని ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దీపావళికి మంచిపై చెడుపై మంచి సాధించినటువంటి విజయాన్ని గుర్తింపుగా అందరూ కూడా సుఖ సంతోషాలతో దీపావళి జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ దీపావళికి మరీ ముఖ్యంగా పిల్లలు అదే కూడా పెద్దలు కూడా అందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తూ ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా టపాసులు కాల్చడంలో కానివ్వండి, కొనుక్కొచ్చుకునేటప్పుడు కానివ్వండి, తగిన ప్రికాషనరీ తీసుకుంటూ చిన్నపిల్లలకి దూరంగా, అదేవిధంగా పబ్లిక్ కూడా బజార్లో పెట్టి వచ్చేటటువంటి ట్రాఫిక్లో జనాలు వెహికల్స్లో వస్తున్నప్పుడు ఈ మందుగుండు సామాగ్రి కాల్చకుండా ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి, అదేవిధంగా షాప్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. ఈరోజు హోల్సేల్ షాపులన్నీ కూడా వాళ్ళకు కూడా ప్రికాషన్ చెప్పాం. Fire norms, fire safety norms అన్నీ షాప్స్ దగ్గర, ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర కూడా ఉండే విధంగా జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయటం జరిగింది, పోలీసు, రెవెన్యూ, ఫైర్ డిపార్ట్మెంట్ తోటి.